రోజు 25. ధనవంతులు లెక్కచేసిన రిస్క్లు తీసుకుంటారు. నేను ఈ విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడు నా ఆలోచనలలో ఒక మార్పు వచ్చింది. రిస్క్ అంటే భయం కాదు, అది అవకాశాల పట్ల మన దృష్టిని మార్చే ఒక మార్గం. పేద మనస్తత్వం ఇది రిస్కీ కాబట్టి నేను చేయను అని చెబుతుంది. కానీ ధనవంతుల మనస్తత్వం ఇది రిస్కీ కాబట్టి నేను రీసెర్చ్ చేస్తాను, సిద్ధమవుతాను, తర్వాత చర్య తీసుకుంటాను అని అంటుంది. నేను తెలుసుకున్నాను, రిస్క్ అనేది ఆటలో భాగం. కానీ అది బుద్ధిహీన రిస్క్ కాదు, లెక్కచేసిన రిస్క్. ధనవంతులు ఎలా చేస్తారు? మొదట వారు సమాచారం సేకరిస్తారు. వారు సాధ్యమైన లాభాలు మరియు నష్టాలను తూకం వేస్తారు. బ్యాకప్ ప్లాన్లు తయారు చేస్తారు. చిన్నగా ప్రారంభించి క్రమంగా విస్తరిస్తారు. ఇది చాలా ముఖ్యమైనది. పేదవారు భయంతో స్తబ్దత చెందుతారు. కానీ ధనవంతులు భయాన్ని ఇంధనంగా ఉపయోగిస్తారు. అనిశ్చితిని అవకాశంగా మార్చుకుంటారు. ఎప్పుడూ సేఫ్గా ఆడటం అంటే నిజంగా పెద్ద రిస్క్ తీసుకోవడం. నేను ఈ విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడు నా దృష్టిలో మార్పు వచ్చింది. నేను ధైర్యంగా లెక్కచేసిన రిస్క్లు తీసుకుని సంపద వైపు పయనిస్తాను. భయంతో నేను తప్పించుకుంటున్న ఒక అవకాశాన్ని గుర్తించాలి. ఆ అవకాశాన్ని అర్థం చేసుకోవడం, దాని సాధ్యమైన లాభం, సాధ్యమైన నష్టం మరియు నష్టాన్ని తగ్గించే స్టెప్లు ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనాలి. నేను నా తదుపరి చర్యను నిర్ణయించాలి. ఇది నాకు సవాలు, కానీ నేను సిద్ధంగా ఉన్నాను. నా చర్యల్లో నేను ధైర్యంగా మరియు వ్యూహాత్మకంగా ఉంటాను. రిస్క్ అనేది రివార్డ్కు వంతెన, దానిని నేను జ్ఞానంతో దాటుతాను. నేను హోంవర్క్ చేస్తాను, తర్వాత ముందుకు సాగుతాను. భయం అంటే సిద్ధం అవ్వి ముందుకు సాగమనే సంకేతం. సంపద అనేది రిస్క్ను తప్పించుకోవడం ద్వారా రాదు. దాన్ని అర్థం చేసుకోవడం, నిర్వహించడం, స్వీకరించడం ద్వారా వస్తుంది, ఒక్కో తెలివైన నిర్ణయంతో. ఈ మార్గంలో నడుస్తూ నేను ధనవంతుల పంథాలో నడుస్తున్నాను.